జూన్ నెల పదిహేడవ తారీఖు పునీత గ్రెగరీ బర్బరీగో గారి పండుగ. పునీత గ్రెగరీ బర్బరీగో గారు ఇటలీ దేశంలోని వేనిస్ నగరంలో క్రీస్తు శకం పదహారు వందల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారవ తేదీన జన్మించారు. జియోన్ ఫ్రాన్సిస్కో, లుసేజియా లియోన్ గార్లు వారి తల్లిదండ్రులు. గ్రెగరీ గారు పాదువా పట్టణంలో ప్రసిద్ధ విద్యాలయాలలో గొప్ప చదువు చదువుకున్నారు. పెద్ద ప్రభుత్వ ఉద్యోగి అయ్యారు. అనేక బాధ్యతలు నెరవేర్చారు. ఆ రోజుల్లో వేనిస్ రాజ్యంలో పోపు గారి రాయబారిగా ఫాదర్ ఫాబియో చిగి గారు ఉండేవారు. గ్రెగరీ బర్బరీగో గారి పట్ల అభిమానం పెంచుకొని వారిని ఒక గురువుగా కావలసినదిగా ప్రోత్సహించారు. అట్లే వారు క్రీస్తు శకం పదహారు వందల యాభై ఐదు డిసెంబరులో పవిత్ర గురు పట్టాభిషేకమును స్వీకరించారు. ఆ రోజుల్లో కలరా వ్యాధి ప్రబలమై ప్రజలు ఇక్కట్లు ఎదుర్కొంటూ ఉండగా ఫాదర్ గ్రెగరీగో గారు తమ అద్భుత సేవలు అందించారు. పిమ్మట క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిదిలో బెర్గోమో పీఠంకు బిషప్గా అభిషిక్తులయ్యారు. వీరు క్రీస్తు శకం పదహారు వందల అరవైలో కార్డినల్గా అయ్యారు. క్రీస్తు శకం పదహారు వందల అరవై నాలుగులో ఇటలీలో గల పాదువా పీఠమును కూడా చూసుకోవలసినదిగా కోరబడ్డారు. రెండు పీఠాల్లో కూడా వారు తమ సేవలు విస్తారముగా అందించారు. పాదువా పీఠం కూడా ఆధిపత్యం స్వీకరించినప్పుడు అది చాలా వెనకబడి ఉంది. ప్రజలందరికీ సత్యోపదేశం నేర్పింప గురువులను గట్టిగా కోరారు. ప్రతి విచారణను ఒకటి నుండి ఐదు పర్యాయాలు సందర్శించారు. గురువుల్లో నైరాస్యం రాకుండా ఆధ్యాత్మిక తోడ్పాటు అందించారు. పాఠశాలల సంఖ్య పెంచారు. ఉపాధ్యాయుల సంఖ్య ఐదంతలు పెంచారు. క్రీస్తు రక్తబలి రక్షణ ఫలాలు ప్రతి ఒక్కరికి లభించాలని తమ గురువులతో కలిసి తీవ్ర అవిశ్రాంత కృషి సలిపి పాదువాలోనే క్రీస్తు శకం పదహారు వందల తొంభై ఏడులో పరలోక ప్రాప్తి చెందారు. వీరు ముద్రణశాలలకు, ముద్రణ కార్మికులకు పాలకు పునీతులుగా ఏర్పరచబడ్డారు. వీరికి ఇరవై మూడవ జాన్ పాపు గారిచే క్రీస్తు శకం పంతొమ్మిది వందల అరవై జూన్ పదిహేడున పునీత పట్టా భాగ్యం లభించింది. గ్రెగరీ అనగా పరిశీలించువాడు, బాగుగా కావలి కాయువాడు అని అర్థము. బంగారు మాట. ప్రభు, నా ఆపదలలో నేను నీకు మొరపెట్టగా నీవు నా గోడు వింటివి. నేను పాతాళలోకము నుండి మీకు ప్రార్థన చేయగా మీరు నా వేడుకోలును అంగీకరించితిరి. పునీత గ్రెగరీ బర్బరీగో గారా, మా కొరకు ప్రార్థించండి.